శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం స్త్రీ పురుష వశీకరణం వంద శాతం చేయబడును. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా సరే పరిష్కారం చెప్పబడును. ముఖం చూసి, చెయ్యి చూసి ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number nine zero double nine eight three five eight nine four. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, రాత్రి పది నుంచి పదకొండు మధ్యలో మీ మనసులో ఒక్క మాట చెప్తే చాలు, మీరు ఎంత కొమ్ములు తిరిగిన స్త్రీ అయినా సరే, ఎంత మొండి వారైనా సరే ఫోన్ చేసి మీ దగ్గరకు రావాల్సిందే. అటువంటి అద్భుతమైనటువంటి పరిహారం అన్నమాట. ఈరోజు మీకు ఒక స్విచ్ వర్డ్ గురించి తెలియజేస్తున్నాను. ఈ స్విచ్ వర్డ్ ఎవరైతే లవ్లో బ్రేకప్ అయి ఉన్నారో, ఎవరైతే మిమ్మల్ని బ్లాక్ చేసేసి మిమ్మల్ని ఏ టు జెడ్ అంటే మీ నెంబర్లు వాట్సాప్ మొత్తం కూడా బ్లాక్ చేసి మిమ్మల్ని టార్చర్ చేస్తున్నారో, ఎవరి ప్రేమ కోసమైతే మీరు పరితపించిపోతున్నారో అటువంటి వాళ్ళ కోసం ఒక పవర్ఫుల్ స్విచ్ వర్డ్ అనేది తెలియజేస్తున్నాను. ఈ స్విచ్ వర్డ్ అంటే ఒక మంత్రం లాంటిది, యూనివర్స్కి సంబంధించిన ఒక మంత్రం అనమాట. దీన్ని చక్కగా రోజుకొచ్చేసి మీరు తిరుగుతూ తింటూ పడుకొని ఎలా అయినా సరే ఒక అరగంట సేపు జపం చేసి మనసు మసులుకుంటే చాలు. అంటే ఈ మంత్రం ఐదు అక్షరాలు ఉంటుంది. ఇది స్విచ్ వర్డ్ అంటే యూనివర్స్కి సంబంధించింది. అయితే ఈ యొక్క స్విచ్ వర్డ్ మీకున్న రిలేషన్షిప్లో ఎటువంటి ప్రాబ్లంతో అయితే బాధపడుతున్నారో అటువంటి వాళ్ళు చక్కగా మీరు మీ మనసులో ఒక కండిషన్ తెచ్చుకొని బాధపడకుండా ఏం చేస్తారంటే మీరు అనుకోవాలన్నమాట. ఒక అరగంట మనసులో చదువుకుంటే చాలు. ఈ విధంగా చదువుకుంటే మీకు ఆటోమేటిక్గా మీరు కోల్పోయిన ప్రేమ మళ్ళీ తిరిగి పొందడం అనేది జరుగుతుంది. అటువంటి పవర్ఫుల్ గల స్విచ్ వర్డ్ అయితే మీకు ఈరోజు క్లారిటీగా తెలియచేస్తాను. మంత్రతంత్రాలు చేయలేకపోతున్న వాళ్ళ కోసం సింపుల్గా ఈ స్విచ్ వర్డ్ అంటే ఎవరైతే రిలేషన్షిప్లో ఫెయిల్ అయిన వాళ్ళు ఉన్నారో, బ్రేకప్లో ఫెయిల్ అయిన వాళ్ళు ఉన్నారో, ఎవరైతే దూరంగా వెళ్ళిపోయారో, భార్యాభర్తలు ఎవరైనా సరే మీ దగ్గరికి రావడం కోసం, వాళ్ళు మళ్ళీ మీ రిలేషన్షిప్ని గట్టిగా నిలబడడం కోసం ఈ యొక్క స్విచ్ వర్డ్ అనేది ఇస్తారు. ఇది వచ్చేసి ఒక మీరు పేపర్ మీద చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మీరు ఒక వైట్ పేపర్ మీద ఒక ఫ్లై పేపర్ అంటారు కదా, దాన్ని మీరు ఇంగ్లీష్లో ఫ్లై పేపర్ అంటారన్నమాట. దీన్ని చక్కగా ఫ్లై పేపర్పై మీరు ఏం చేస్తారంటే చక్కగా రోజుకు ఒక అరగంట మీరు ఏ పని చేసినా పర్వాలేదు చక్కగా చదువుకుంటూ ఉంటే ఎవరైతే మీ జీవితం నుంచి వెళ్ళిపోయారో ఒక చక్కగా మీ దగ్గరికి వచ్చేటటువంటి మంత్రం అనమాట. చక్కగా రిజల్ట్ ఖచ్చితంగా వస్తుంది, మంచి జరుగుతుంది. కాబట్టి ట్రూ రిలేషన్షిప్ కోసం మాత్రమే చేయండి. ఈ విధంగా చేసినట్లయితే ఖచ్చితంగా మీరు స్విచ్ వర్డ్ను కనుక చెప్పినట్లయితే మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. మీరు కోరుకున్న వారు తప్పకుండా మీ వశమవుతారనమాట.
అయితే ఆ యొక్క స్విచ్ వర్డ్ ఏంటంటే, మీరు కోరుకున్న వారిని మనసులో తలుచుకుని రాత్రి నిద్రపోయే ముందు ప్రశాంతంగా మైండ్ అనేది రిలాక్సింగ్గా ఉంచుకొని, స్నానం శుభ్రంగా చేసుకుని, మైండ్ని కూడా శుభ్రంగా ప్రశాంతంగా ఉంచుకొని, మీరు కోరుకున్న వారు మీకు సొంతం అయిపోయారు, ఇక మీ కోరుకున్న వారితో ఆనందంగా ఉంటున్నారు, సంతోషంగా ఉంటున్నారని మనసులో ఊహించుకొని వారితో ఆనందంగా ఉన్నట్టుగా ఇమేజినేషన్ చేసుకొని మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క స్విచ్ వర్డ్ అనేది మీరు చెప్పుకుంటూ ఉండాలి. ఇలా చెప్పుకున్నట్లయితే రెండు మూడు రోజుల్లో ఖచ్చితంగా ఎంత మొండివారైనా సరే తప్పకుండా మీకు వశమవుతారనమాట. ఆ స్విచ్ వర్డ్ ఏంటంటే బ్రింగ్ ప్రైస్ డివైన్. మరొకసారి చెప్తున్నాను చూడండి, bring price divine, bring price divine. ఈ యొక్క స్విచ్ వర్డ్ని మీరు మనసులో ఇరవై ఒక్క సార్లు కనుక మీరు అనుకున్నారంటే తప్పకుండా మీరు కోరుకున్న వారు ఎంత మొండి వారైనా ఎంత దూరంలో ఉన్నా సరే మిమ్మల్ని వెతుక్కుంటూ తప్పకుండా వస్తారనమాట. కాబట్టి ఈ పవర్ఫుల్ స్విచ్ వర్డ్ని మీరు ఈ విధంగా చెప్పుకున్నట్లయితే తప్పకుండా కోరుకున్న వారు సొంతమవుతారు. నమ్మకంతో చేసుకోండి, వందకి వంద శాతం ఫలితం అనేది వస్తుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.